హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే తిరుమల శ్రీవారి భక్తులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన టిటిడి అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలపైన కొలువు తీరిన తిరుమల వెంకటేశ్వర స్వామిని ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుండి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, దేశ విదేశాల నుండి ఎంతోమంది తిరుమలకు తరలి వెళ్తుంటారు. అటువంటి వారు తిరుమలలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా శాశ్వత ప్రతిపాదికన ఏర్పాట్లు చేయడానికి టిటిడి ఆలోచనలు చేస్తుంది. శ్రీవారి భక్తులకు టిటిడి శుభవార్త. సుదీర్ఘ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు టిటిడి ఈ మేరకు శుభవార్త చెప్పింది. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి సాధారణ రోజుల్లో కాకుండా ప్రత్యేక దినాలలో చాలా ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తారు. సెలవు రోజుల్లోనూ పండుగ రోజుల్లోనూ తిరుమలలో విపరీతమైన రద్దీ ఉంటుంది. ఇక వేసవి కాలంలో అయితే స్కూళ్ళు, కాలేజీలకు సెలవు ఉండటంతో భారీగా భక్తులు శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. వేసవిలో టిటిడి తాత్కాలిక ఏర్పాట్లు. దీంతో ఏప్రిల్, మే నెలలో తిరుమల కొండ భక్తులు రద్దీతో కిటకిటలాడుతూ కనిపిస్తుంది. ఇక వేసవిలో వేసవి తాపంతో భక్తులు ఇబ్బంది పడకుండా ఉండటానికి టిటిడి అనేక ఏర్పాట్లు చేస్తుంది. వేసవిలో చలువ పందిళ్లు వేయించి, మాడవీధులలో కూల్ పెయింట్ వేయించి భక్తులకు సౌకర్యాలు కల్పిస్తుంది. శాశ్వత ఏర్పాట్లకు టిటిడి ఆలోచన. ఇక శ్రీవారి బ్రహ్మోత్సవాల వంటి సమయంలో కూడా మాడవీధులలో ఎండవేడి తట్టుకోలేని పరిస్థితుల నేపథ్యంలో టిటిడి తాత్కాలికంగా జర్మన్ షెడ్లను, ఇతర షెడ్లను వేయిస్తూ భక్తులకు సౌకర్యాలను కల్పిస్తుంది. అయితే ప్రతి సంవత్సరం భక్తులు రద్దీగా ఉండే సమయంలో తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్న టిటిడి శాశ్వత ప్రాతిపదికన ఏర్పాట్లు చేయడానికి రంగంలోకి దిగింది. అవసరమైనప్పుడు ఉపయోగించుకునేలా శాశ్వత ఆటోమేటెడ్ షెడ్లు నిర్మాణం. తాత్కాలిక షెడ్ల కోసం మాడవీధులలో జర్మన్ షెడ్ల కోసం భారీగా నిధులు ఖర్చు చేయడానికి బదులు శాశ్వత ప్రాతిపదికన షెడ్లు ఏర్పాటు చేయాలని టిటిడి నిర్ణయించింది. ఇక ఆ షెడ్లను అవసరమైనప్పుడు వినియోగించుకునేలా, అవసరం లేనప్పుడు ఆటోమేటిక్గా అవే ముడుచుకునేలా నిర్మించాలని టిటిడి భావిస్తుంది. తిరుమల మాడవీధులలో సాంకేతిక సర్వే. ఇందులో భాగంగా తిరుమల ఆలయ మాడవీధులలో ఈ మేరకు సాంకేతిక సర్వేను ప్రారంభించారు. టిటిడి ఇంజనీరింగ్ అధికారుల ఆధ్వర్యంలో సర్వే చేపట్టారు. ఇక ఈ సర్వే తర్వాత వచ్చే వేసవికాలంతో పాటు బ్రహ్మోత్సవాలు వంటి వేడుకలకు శాశ్వత ప్రాతిపదికన షెడ్లు వేయనున్నారు.